Hi everyone, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పొనగంటి కూర చేశాను. చూడండి, చపాతీ అండ్ పొనగంటి కూర ఎంత బాగుందో చూడండి. ఎలా ప్రిపేర్ చేశారో చూద్దాం రండి. ముందు ఒక కడాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆనియన్ అయితే ఎక్కువ కట్ చేసుకోవాలండి ఈ కర్రీకి. ఆనియన్ ఎక్కువ ఉంటేనే బాగా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆనియన్ ఎక్కువ కట్ చేసుకున్నాను. కాస్త దూరగా డీప్ ఫ్రై అవ్వనివ్వాలి ఆనియన్స్. ఇలా ఆనియన్స్ డీప్ ఫ్రై అవ్వనివ్వాలి దూరగా. చూడండి, అలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. బాగా పొగలు వచ్చేస్తున్నాయి. చూడండి, అలా దూరగా ఎగనివ్వాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి, కాసంత కొత్తిమీర కూడా వేసుకోవాలి. నేనైతే ఇది కర్రీ మార్నింగ్ టైం చేశానండి. మా పిల్లలకి స్కూల్ టైం అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా షూట్ చేసుకున్నాను. నేనైతే వీడియో తీసేసుకున్నాను. వాళ్ళకు పక్క టైం అవుతుంది. నేనైతే ఇలా కర్రీ షూట్ చేసుకున్నాను. చూడండి, కర్రీ వేస్తున్నాను, పొనగంటి కర్రీ. బాగా ఆయిల్లో అది కూడా డీప్ ఫ్రై అవ్వనివ్వాలి, ఎందుకంటే పచ్చి వాసన ఉంటుంది కాబట్టి అలా కలుపుతూ డీప్ ఫ్రై కానివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ అలా కాసేపు ఉడకనివ్వాలి. చాలా మంచిదండి పొనగంటి కర్రీ కూడా. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి పొనగంటి కర్రీలో. కళ్ళకు చాలా మంచిది అని విన్నాను. ఈ మధ్యనే నేను బాగా బాగా తింటున్నాము ఈ కర్రీ మేము తెచ్చుకొని. అంటే మనకి చాలా మటుకైతే పాలకూర, మెంతికూర, తోటకూర అయితే ఇవి అవైలబుల్గా దొరుకుతాయి. ఇది కాస్త తక్కువనే దొరకడము. మాకైతే మార్కెట్ దూరం ఉంది కాబట్టి మేము మార్కెట్లో తెచ్చుకుంటాము. చూడండి, కాసంత అల్లము, కాసంత పసుపు వేసుకున్నాను. అలా కాస్త డీప్ ఫ్రై అయిన తర్వాత ఓన్లీ ఫ్రై ఇంకా రోటీలకైతే చాలా బాగుంటుంది. మనం కారం అంటే ఇది చిల్లీ పౌడర్ వేసుకో ముందుకే టమాటో వేసుకోవాలి, ఎందుకంటే అది కూడా ఆయిల్లో డీప్ ఫ్రై కానివ్వాలి. అప్పుడే మెత్తగా ఉంటుంది. అది టమాటో కూడా అంత టేస్టీగా అనిపిస్తుంది. మనం వాటర్ వేసుకోము కాబట్టి ఓన్లీ ఆయిల్లో డీప్ ఫ్రై కానివ్వాలి టమాటో కూడా. అల్లం వేసిన తర్వాత ఏ కర్రీ అయినా గుమగుమలాడిస్తుందండి. నాకైతే మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. మేమైతే కాస్త కారం ఎక్కువ తింటాం. ఏమండి, తెలంగాణలో మేము కారం ఎక్కువనే తింటామండి. మా సైడ్ అయితే కారం ఫుల్గా తింటాము. మా ఇంట్లో కూడా కారం ఫుల్గానే తింటాము. చూడండి, కారం వేసి అలా కలుపుతూ ఉండాలి.
అలా కలిపి కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టి అలాగే ఉంచనివ్వాలి. కాసంత సాల్ట్, ధనియా పౌడర్ కూడా ఇప్పుడే వేసుకొని కాస్త లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ లైక్ చేయండి. నేనైతే మా పిల్లలకి స్కూల్ టైం అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసా. మీకు నచ్చితే లైక్ చేయండి. నా స్టైల్లో నేను ఈ కర్రీ చేశాను. చూడండి, ధనియా పౌడరు, సాల్ట్ అన్నీ వేసాక ఎలా అయ్యిందో. నాకైతే చాలా బాగుంది, గుమగుమలాడేస్తుంది, <laughs> ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది. సో మా పిల్లలకైతే అన్నీ బాక్సెస్ పెట్టిన తర్వాత ఇంకా మనం భోజనం చేయడమే. ఈ కర్రీ మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Until then bye bye. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.